నిన్నటి నుంచి నిన్న మీటింగ్లో ఓపెన్గా అందరూ తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ సాక్షాత్తు కూర్చున్నప్పుడు కొన్ని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో జరిగిన అక్రమం అక్రమం అన్నిటికైనా పెద్ద తప్పు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని అన్ని విధాలుగా భ్రష్టు పట్టించిన గాడిదల గురించి చంద్రబాబు నాయుడు గారు నిన్న బయట పెట్టడం జరిగింది. మనకు తెలుసు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి లడ్లు వాసన వస్తున్నాయి, లడ్లు తింటుంటే కంపు వాసన వస్తుంది అని ఎన్నోసార్లు మనకి కంప్లైంట్లు వచ్చినాయి. చాలామంది విమర్శించారు, లడ్డు నాణ్యత లేదు, లడ్డు సరిగ్గా లేదు, లడ్డు వాసన వస్తుంది, చర్యలు తీసుకోమని భక్తులు వేలాది మంది సంఖ్యలో ఈవో గారికైతేమి ముఖ్యమంత్రికైతేమి ఎన్నో సందర్భాల్లో మనకి చెప్పడం జరిగింది. ఫోన్ ఇన్ విత్ DO అని ఒక ప్రోగ్రాం పెట్టినప్పుడు కూడా ఎన్నోసార్లు లడ్డు నాణ్యత లేదు, ఏదో తప్పు ఉంది, ఇక్కడ ఏదో తప్పు జరుగుతుంది అనే వాస్తవం చాలామంది భక్తులు ఫోన్లు చేసి కూడా చెప్పారు. ఈరోజు చాలా వాస్తవాలు మీ ముందరకు బయటకు తీసుకొని వస్తున్నాం. ఎన్డిఆర్ఐ రిటైర్డ్ ప్రిన్సిపల్ సెక్రటరీతో D Surendranath, dairy expert Vijayabhaskar Reddy, Telangana veterinary యూనివర్సిటీలో senior most professor D Swarnalatha D Swarnalatha గారు, వీళ్ళందరితో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాగానే ఒక కమిటీ వేశాం. దేనికి వేశాం ఈ కమిటీ? అసలు ఎందుకు లడ్లు బాగలేదు, అసలు ఎందుకు ప్రసాదాలు బాగలేదు, అసలు ఎందుకు అక్కడ పెట్టే భోజనాలు అక్కడ పెట్టే భోజనాలు ఎందుకు సరిగ్గా లేవు, ఎక్కడ లోపం ఉంది అని ఈ ముగ్గురితో ఒక కమిటీ వేశాం. సీనియర్ మోస్ట్ ప్రొఫెసర్స్, ఇండస్ట్రీలో చాలా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, చాలా తెలివి ఉన్నవాళ్ళు, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళతో వేశాం. వేసిన తర్వాత చాలా వాస్తవాలు బయటకు వచ్చినాయి. వైసీపీ గవర్నమెంట్లో నెయ్యి సరఫరా చేసే వాళ్ళని మార్చేశారు. ఎవరు నెయ్యి సరఫరా చేస్తున్నది ఎక్కువ? Nandini dairy, Karnataka milk federation, government of కర్ణాటకకు సంబంధించిన కర్ణాటక కర్ణాటక గవర్నమెంట్ సంబంధించిన మిల్క్ ఫెడరేషన్ నందిని బ్రాండ్తో నందిని గీ తిరుమలకు సరఫరా చేస్తున్నారు. మార్చారు. ఎందుకు ఎందుకు మార్చాల్సి వచ్చింది? ఎందుకంటే నందిని వాళ్ళు, కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు డబ్బులు ఇవ్వరు కాబట్టి, లంచాలు ఇవ్వరు కాబట్టి వాళ్ళని తీసి తక్కువ రేటుకి వాళ్ళకి రాలేరు, వాళ్ళు చేయలేరు, వాళ్ళకి వర్కౌట్ కాదు అని చెప్పి వాళ్ళని తరిమేయడం జరిగింది. ఈ విషయం కర్ణాటక అసెంబ్లీలో కూడా చర్చ జరిగిన విషయం మీకు అందరికీ గుర్తు చేస్తున్నా. కర్ణాటక అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. ఎందుకు మా మేము పంపించే గీ మేము తక్కువ రేటుకి లాభాలు లేకపోయినా మేము పంపిస్తుంటే కూడా తీసుకోవటం లేదు అని అసెంబ్లీలో, కర్ణాటక అసెంబ్లీలో దీని మీద చర్చ జరిగిందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఒక విషయం చెప్తా. ఏమయ్యా, మామూలుగా ఆవు నెయ్యి, మంచి ఆవు నెయ్యి ఎంత అనుకుంటున్నారు రేటా? మంచి ఆవు నెయ్యి, నాణ్యత గల ఆవు నెయ్యి రేట్ ఎంతో తెలుసా మీకు? వెయ్యి రూపాయలు తక్కువ ఎక్కడ కూడా నాణ్యతమైన నెయ్యి దొరకదు. వెయ్యి రూపాయలు తక్కువ అంటే ఒక కేజీ నెయ్యి, మంచి నెయ్యి ఏమి కలపకుండా మంచి కేజీ నెయ్యి కావాలంటే వెయ్యి రూపాయలు పై పై మాట. కావాలంటే మీ ఇళ్లల్లో మీ అక్క చెల్లెళ్ళని, మీ భార్యల్ని, మీ శ్రీమతుల్ని, మీ అమ్మల్ని, అవ్వల్ని అడగండి, ఆవు నెయ్యి ఎంత అవుతుంది మంచి ఆవు నెయ్యి? ఏమయ్యా, టెండర్ పిలిచి మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేస్తారా? ఎంత? మూడు వందల ఇరవై రూపాయలుకి నలుగురికి ఇచ్చారు కాంట్రాక్టు. ఎవరు? The great Y C P government, the great Dharmareddy, the useless fellow Subbareddy, the worst fellow Karunakar Reddy. ఈ ముగ్గురు నలుగురు కలిసి మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చారు. నేను అడుగుతున్నా, మూడు వందల ఇరవై రూపాయలకి నాణ్యమైన ఆవు నెయ్యి ఇచ్చే మగోడు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉండాడా అని నేను అడుగుతున్నా. Is there a single person who can supply? పదిహేను వేల కేజీలు రోజుకి అంటే ఎంత నష్టం వస్తుంది?
మీరు లంచాల కోసం, మీరు లంచాలు కావాలని మీరు మార్చారు కాబట్టే అక్కడ సప్లయర్లు తప్పు చేశారు. తాడేపల్లి ప్యాలెస్ వైఎస్ ల్యాబ్ కాదు, National Dairy Development Board of గుజరాత్లో ఉండే National Dairy Development Board one of the number one laboratories ఈ ప్రపంచంలోనే, భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలోనే నంబర్ వన్ ల్యాబ్. ఏమయ్యా, ఇదిగో test report, Water and Food Analysis Laboratory T T D వాళ్ళు చేసింది. ఇదిగో రిపోర్ట్, ఒక్కటొక్కటి చూపిస్తాను, మీకు అవసరమైంది చెప్తాను. రెండు, ఇదిగోండి, ప్రతి యాసిడ్, ప్రతి కాంపనెంటు దీంట్లో ఆ మిల్క్లో ఉండే ప్రతి ఐటెం కూడా ఏమేమి ఉన్నాయి, అసలు ఏముంది దీంట్లో ఆ నెయ్యిలో, ప్రతి ఒక్క రిపోర్ట్. యాభై రెండు యాభై రెండు ఐటమ్స్ని అనలైజ్ చేసి ఆ మీరు సప్లై చేసిన నెయ్యిని మొత్తం అనాలిసిస్ చేసి రిపోర్ట్ ఇచ్చారు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్. దీంట్లో ఏం రాసిందంటే నేను చదువుతాను, మళ్ళీ మీకు చూపిస్తాను. S value equation of its suspected adulterants as per I S O one seven six eight one seven six seven eight two thousand nineteen. అంటే ఈ నెయ్యిలో ఏమేముంది? సోయాబీన్, సోయాబీన్ అంటే తెలుసు కదా, సన్ఫ్లవర్ సీడ్లు, మైదా, కోకోనట్, చేప నూనె, ఫిష్ ఆయిల్, చేప నూనె, చేప నూనె కూడా వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన నెయ్యిలో చేప నూనె కూడా కలిపారు. సరే, two three palm oil, coconut, palm, fat. Number three palm oil and beef tallow, palm oil and beef, గొడ్డు మాంసం, గొడ్డు మాంసంలో వచ్చే పదార్థాల్ని కలిపారు, beef tallow. Number four lard. Lard అంటే యానిమల్ ఫ్యాట్, జంతువుల మాంసం. అవి ఏ జంతువులో మనకు తెలీదు, కుక్కలు కావచ్చు, నక్కలు కావచ్చు, పిల్లులు కావచ్చు, కుళ్ళిపోయిన కుక్క పిల్లలు కావచ్చు. మనం చూస్తుంటాం కుక్కల మాంసం వస్తుంటుంది చెన్నై నుంచి. మా నెల్లూరుకి ఎన్నిసార్లు పట్టుకున్నారో తెలుసా మీకు? ఏమా నెల్లూరులో పట్టుకున్నారు లేదా? వేల టన్నులు పట్టుకున్నారు, వందల టన్నులు. ఆ నూనె కూడా వాడారని భయముగా ఉన్నది.
సరే, ఇది ఒక రిపోర్టే కదా, ఇది తప్పు కావచ్చు అన్నారు. ఇదిగోండి సెకండ్ రిపోర్ట్, ఇంకొక report two A B zero two three six five four. ఇదిగోండి, నేను క్విక్గా చూపిస్తా. Same thing same thing fish oil fish oil beef, గొడ్డు మాంసం, యానిమల్ ఫ్యాటు, కుళ్ళిపోయిన చచ్చిపోయిన జంతువులు ఇది కలిపారని ఈ రిపోర్ట్లో ఉంది. సరే, ఈ ఈ శాంప్లింగ్ చేసేటప్పుడు డైరీ కానీ ఈ గీ శాంప్లింగ్ చేసేటప్పుడు ఎస్ వాల్యూ అంటాం. ఇక్కడ చూడండి ఎస్ వాల్యూ, ఇక్కడ వేసారు చూడండి ఎస్ వాల్యూ. ఈ ఎస్ వాల్యూ నెయ్యికి ఎంత ఉండాలంటే ninety five point six eight to one nought four point three two ఉండాలి. ఇక్కడ చూడండి ninety five point eight to one nought four point three two అంటే అది స్టాండర్డ్ వాల్యూ. అంటే ఆ రేంజ్కి రావాలా ఈ నెయ్యి, వస్తే మంచి నెయ్యి అయినట్టు. ఎంత వచ్చింది? పంతొమ్మిది పాయింట్ ఏడు రెండు.